డివైన్ సైన్, దైవ సంకేతం. గురువారం, డిసెంబర్ 5, 2024. దేవుని నుండి ఒక సూచన. మత్తయి 6:24. ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. ఈనాటి దైవాంశము ధనమును అపేక్షింపక. లూకా 12:15. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. మా అంకుల్ అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా పనిచేసే రోజుల్లో ఒకరోజు ఆఫీస్కు బయలుదేరి తన యెజ్డీ మోటార్ బైక్పై వెళ్ళుచుండగా రోడ్డు మీద అల్లంత దూరాన ఒక లెదర్ బ్యాగు పడిపోయి ఉండడం చూసి బైకును ఆపి దానిని తీసుకున్నారు. అటు ఇటు పరికించి చూశారు. అక్కడ ఎవరూ కనిపించడం లేదు. ఆ బ్యాగు తెరిచి చూశారు. అందులో క్యాష్ మనీ కనిపిస్తోంది. ఆ బ్యాగ్ అంతా వెతకగా అడుగున ఒక చిన్న విజిటింగ్ కార్డు వంటిది కనిపించింది. దాని ద్వారా ఆ మనీని పోగొట్టుకున్న వ్యక్తిని కనుగొని దానిని అందజేయడం జరిగింది. దాదాపు 45 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఇది. ఆ రోజుల్లో ఆ క్యాష్ దాదాపు 20 నుండి 30 వేలు కావచ్చు. ఈ రోజుల్లో దాని విలువ దాదాపు 50 లక్షలు ఉండవచ్చు. వెంటనే ఆ షాపు యజమాని తన క్యాష్ను నిజాయితీగా తెచ్చి ఇచ్చిన ఆఫీసర్ అని అంటూ అన్ని వార్తాపత్రికలలో వార్తను ప్రచురిస్తూ తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఒక క్రైస్తవ బిడ్డగా అట్టి గొప్ప సాక్ష్యాన్ని కలిగి జీవించిన మా అంకుల్ను బట్టి దేవునికి స్తోత్రములు. ఆనాటి సంఘటన వలన దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి తిమోతి 6:10. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. ప్రార్థన. మా ప్రియ తండ్రి, మేము ధనాపేక్ష లేని వారమై యథార్థమైన మనసుతో నిన్ను సేవించుటకు నీ కృపనిమ్ము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.